అంటే ఒక్కరోజు అమ్మాయి శారీ కట్టుకుని వస్తే ఇలాంటి రియాక్షనా ఓ హలో నువ్వు ఈ శారీ కట్టుకున్నందుకు కాదు ఇది మరి బై మిస్టేక్ ఏదో నీకు బెస్ట్ ఎంప్లాయ్ వాడు వచ్చింది అంతే

ఇంకా ఉంది మా చెల్లి ఊరికి వెళ్ళింది తన ఫోన్ హ్యాక్ చేసి నా ఫోన్ సింక్ చేసినట్టు తెలిసిపోయింది టూ డేస్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది సో నువ్వేం చేయాలంటే తన మెయిల్ని హ్యాక్ చేసి తనెక్కడుందో ఏం చేస్తుందో యాక్టివిటీస్ ఏంటో తెలుసుకోవాలి అంతే ధన్యా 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 అంతేనా అంటే అది కాదు మరి ఇంకేంటి నీ చేతిలో నా కమ్మర్ అది ఎలా చెప్పేది చెప్పక్కర్లేదు నాకు అర్థమైంది ముందు నా చెల్లి మేల్ హ్యాక్ చేయి చెల్లి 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 హ్యాక్ రెండు వారాలుగా ప్రేమించుకుంటున్నావు కనీసం ఒక ముద్దు కూడా పెట్టలేదు రెండు వారాలైనా ఇంకా ఏం జరగలేదా రెండు వారాల నుంచి ప్రేమించుకుంటుంటే ముద్దు పెట్టలేదని అందరు ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా సరే ముద్దే కదా దా పెట్టుకోదా దా ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడే కదా నన్ను ఇన్సల్ట్ చేసావు దా పెట్టుకోదా దా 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 మూడు రాకుండా ముద్దలా పెట్టుకుంటావు నన్ను బలవంతం చేయకు నీకు మూడు రావటం ఏంట్రా దా పెట్టుకోదా హాయ్ అడిగిరగండ్రా ఇది అన్నం పెడతాను రా తిరగండిరా ఏ పెట్టుకోలేవా నువ్వు మగాడివి కాదా పెట్టుకో దాని డౌట్స్ ఎంతసేపబ్బా ఉన్నావా మూతనుకో యా ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ బాన్ టు పద్మశ్రీ ఆమె ప్రయాణం ఓ ప్రపంచనం నాడు సాధారణ స్త్రీ నేడు పద్మశ్రీ పోర్న్ స్టార్ పద్మశ్రీ ఆయాసపూరిత ప్రయాణం మరికొద్దిసేపట్లో వెల్కమ్ మేడం వెల్కమ్ అబ్బా అబ్బకేటు ఆల్రెడీ లేటు ఇల్ రెడీ అవ్

వీడికి పని మనిషి కూడా మనకు కావాల్సిన మేడం లాగా కనిపిస్తుంది సార్ అక్కడ వచ్చింది మనకు కావాల్సిన మేడమే సార్ పద్మశ్రీ పోన్ స్టార్ మేడం అవునా ఓ మేడం వెల్కమ్ మేడం వెల్కమ్ మేడం మీరు మా ఛానల్ కి రావడం చాలా ఆనందంగా ఉంది అందులో తెలుగు అమ్మాయి కావడం ఇంకా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ మేడం మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది ఫన్నీ గాయ్ సార్ ఆవిడ ఎక్కడో చూసినట్టుంది సార్ నేను చెప్పరా అస్తమానం నీ సెల్లి ఛార్జింగ్ అయిపోద్ది కదా ఈవిడి క్లిప్పింగ్స్ చూసే సార్ ఇంకెక్కడు ఇంటర్వ్యూ టైం అయిపోతుందిరా సంపతం పాను సార్ తో ఇంటర్వ్యూ అంటే చాలా ఎక్సైటింగ్ గా ఉందిరా సార్ ఈ అమ్మాయిని ఎక్కడో నార్మల్ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ థ్యాంక్ యూ మీరు ఈ ఫీల్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది ఐ లవ్ ఫోన్ చూడటానికైనా యాక్ట్ చేయడానికైనా నేను కూడా ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా ఇన్స్పిరేషన్ అంటే శ్యామ్ గోపాల్ వర్మ గారు శ్యామ్ గోపాల్ వర్మ గారు నేను ఫోన్ వీడియోస్ చేయడానికి ఆయనే నా ఇన్స్పిరేషన్ ఎక్సైటింగ్ ఒక పాన్ స్టార్ కి ఎస్జీవి ఇన్స్పిరేషన్ వాట్ ఏ కాంబినేషన్ ఇది జీఎస్టీ లెవెల్ లో వెళ్ళిపోద్ది రేటింగ్ కూడా కానీ సార్ నాకు అది అక్కడ చూడు ఆయన మీకు ఇన్స్పిరేషన్ ఎలా నాకు ఎస్జీవి అంటే చాలా ఇష్టం ఆయన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో నాకు తెలియలేదు అప్పుడే తెలిసింది ఆయన పొద్దున్న లేవగానే పాచిమోహన్ తో ఫోన్ చూస్తారని ఆయనకి నేను ఎలా అయినా కనపడాలని బలంగా సంకల్పించుకున్నాను అప్పుడే నేను వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను ఆయనకి చేరలేదు కానీ ఈ ప్రపంచం మొత్తం చూసింది నన్ను ఫోన్ స్టార్ట్ చేశారు దాట్స్ మరి మీ వీడియోస్ ఇంకా ఎస్టీవీకి చేరలేదు కదా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఎస్టీవీ గారు చూసే వరకు మరిన్ని వీడియోస్ చేస్తా సబ్బాష్ పద్మశ్రీ మా కర్తవ్యం మా గుర్తొచ్చేలా చేసావు ఏదో ఒక రోజు ఎస్టీవీ పాచిమోహంతో నీ వీడియోస్ చూసేలా చేస్తాం థ్యాంక్ యూ సార్ పద్మశ్రీ గారు మీరు పిచ్చిదానిలా మాట్లాడుతున్నారు తెలుసా నన్ను పిచ్చిదాన్ని అంటావా నువ్వు పిచ్చిదానివి మీ ఆఫీసులో అందరూ పిచ్చోళ్ళు గుర్తొచ్చింది సార్ ఇది మా ఊర్లో కుంటే ఇంకా కూతురు సార్ ఎస్డి ఇంటర్వ్యూలు చూసి చూసి పిచ్చిది ఊర్లో జనాలంతా పారిపోయిందనుకున్నారు సార్ ఇక్కడ చూస్తేనే ఇది పెద్ద పాలిష్టర్ అయిపోయింది ఆ పిచ్చిదైతే ఏంట్రా మన కర్తవ్యాన్ని గుర్తు చేసింది ఎలాగైనా సరే పద్మశ్రీ వీడియోస్ ఎస్జీబీకి చేరేలా చేస్తాను అంటే అంటా అట్లెట్లో పోయిన పో అంటే అంటే నాచ ముచ్చట తీర్చకుండానే ఓతిఓ అంటే ఓ అంటా పొద్దున లేవగానే డైలీ మిల్చి టిఫిన్ పెట్టేదానివి అంటే అంటే కుక్క పూట ఫుల్ మీల్చి పెట్టకుండానే ఓతిఓ అంటే అంటా ఏంటో అంటా ఇప్పుడు నన్ను ఎవరు నీళ్ళెక్క చూసుకుంటారు అంటే అంటా

డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ వేసారు అస్టే సరే కట్టించి పైన వైట్ లో తీసేస్తాం నో తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత ఇంత నిర్లక్ష్య ధోరణి వీటన్నిటికి చరమ గీతం పాడాలి పాడుతా పాడిస్తా స్విమ్ సూట్ వేసే సార్ సార్ డెడ్ బాడీకి స్విమ్ సూటా ఇప్పుడు ఇప్పుడు కల్టు కామేశ్వరరావు అనిపించారు సార్ అప్పుడు కానీ క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు సార్ చాలా ఎగ్జైటింగ్ ఉంది సార్ ఇది ముందు టేక్ చేసేద్దాం సార్ భోజనాలు వచ్చాయా వచ్చే సార్ ముందు పని చేద్దాం నారాయణ దాని పేరేం పేరా కాస్ట్యూమ్ డిజైనర్ కోమలేదా ఎక్కడ

ఏం నారాయణ గారు వీళ్ళు ఇంకా మారా అబ్బే కష్టం సార్ ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే అక్కడెక్కడో సప్త బ్యాంకాక్ సముద్రీచ్ చేస్తున్న హీరోయిన్ మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీలో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే

నన్ను నన్ను చూపించమంటాడు ఆ వాడు రితుల ఫెలో ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే ఇండస్ట్రీకి ఐరన్ లగ్గున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ భార్గవగాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే హ్యాండ్సమ్లో సిక్స్ ప్యాక్ లో వీరుడు ధీరుడు అన్న బోర్ కట్టుంటుంది కనీసం కనీసం ముత్తు పెట్టడానికి కూడా రాదు వాడికి చెప్పగాడు ఒక అమ్మాయి ముత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జాకేలాగా ఇక్కడ పెడతాడు